సంబంధాల్లో భారత్కు మంచి రోజులు రాబోతున్నాయనిపిస్తుంది. అమెరికా విధించిన 26% సుంకాల నుంచి భారత్కు భారీ ఊరట లభించబోతుందన్న సంకేతాలు వచ్చాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన తాజా వ్యాఖ్యలు ఇందులో బలాన్ని చేకూర్చాయి. తన పాలనకు 100 రోజులు పూర్తి చేసిన సందర్భంగా ట్రంప్ మీడియాతో మాట్లాడుతూ భారత్తో వాణిజ్య సంబంధం ఒప్పందం త్వరలోనే కుదిరే అవకాశం ఉందని స్పష్టంగా వెల్లడించారు. ప్రధాని మోదీ ఇటీవల అమెరికా పర్యటన సందర్భంగా టారిఫ్లపై చర్చలు ప్రారంభమై ఒప్పందానికి మౌలికంగా అంగీకారానికి వచ్చామని పేర్కొన్నారు. ఇక ఈ చర్చలు తుది దశకు చేరుకున్నట్లు America Treasury Secretary Scott Bessent కూడా తెలిపారు. భారత్ వంటి దేశాలతో డీల్ చేయడం సులభమని వ్యాఖ్యానించారు. వాణిజ్య కార్యదర్శి హోవర్డ్ లుట్నిక్ మాట్లాడుతూ తమ వద్ద ఒక కీలక వాణిజ్య ఒప్పందం సిద్ధంగా ఉందని, అది భారత్తో అయ్యే అవకాశం ఉందన్న సంకేతాలు ఇచ్చారు. ఇటీవల ట్రంప్ ప్రభుత్వం ప్రపంచవ్యాప్తంగా ఉన్న టారిఫ్లపై కఠిన వైఖరి తీసుకుంది. అయితే భారత్ చేయకుండా చురుకైన చర్చల దిశగా పయనించింది. మోదీ ట్రంప్ భేటీలో వాణిజ్య ప్రయోజనాలు, పరస్పర అవగాహనతో ద్వైపాక్షిక ఒప్పందానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ ఒప్పందం అమలవుతే భారత్కి అమెరికా మార్కెట్లో ఎక్కువ ప్రాప్తి లభించడం తథ్యం. రెండు ప్రపంచ ఆర్థిక శక్తులు కావడంతో ఇది గ్లోబల్ ట్రేడ్ మీద సానుకూల ప్రభావం చూపనుంది.